వైసీపీ అధినేత, ప్రతిపక్ష నేత వైఎస్ jagan సొంత జిల్లా కడపలో అప్పుడే రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతుంటే ప్రధాన పార్టీలో చేరికలు, వలసలు సహజం. ప్రస్తుతం ఏపీలో కూడా అదే జరుగుతుంది. తాజాగా కడప జిల్లాకు చెందిన రాజంపేట mla meda mallikarjun reddy tdpకి గుడ్ బై చెప్పి జగన్ని కలిశారు. అఫీషియల్గా వైసీపీలో చేరడానికి సిద్ధమయ్యారు. అయితే మేడా tdpని వీడడం వెనుక jagan పాత్ర ఎంతుందో తెలియదు కానీ trs అధినేత, తెలంగాణ సీఎం kcr పాత్ర మాత్రం గట్టిగా ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అనంతరం kcr మాట్లాడుతూ ఏపీ రాజకీయాల్లో వేలుపెట్టి చంద్రబాబుకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్న విషయం తెలిసిందే. దానిలో భాగంగానే మొదటి గిఫ్ట్గా కేసీఆర్ మేడాను tdpకి దూరం చేసినట్లు తెలుస్తోంది. గత ఎన్నికల సమయంలో మేడా tdpలో చేరారు. పార్టీలో చేరిన వెంటనే ఆయనకు టికెట్ దక్కడం, కడప జిల్లాలో tdp ఘోర ఓటమి చవిచూసినా ఆయన మాత్రం జిల్లా నుంచి రాజంపేట ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిపోయాయి. కడప జిల్లా నుంచి గెలిచిన ఏకైక tdp ఎమ్మెల్యే కావడంతో ఆయనకు మంత్రి పదవి దక్కుతుందని ఆశించారు. కానీ చంద్రబాబు మాత్రం మేడాకి మంత్రి పదవి ఇవ్వకుండా ప్రభుత్వ విప్తో సరిపెట్టారు. దీంతో మేడాలో అసంతృప్తి విత్తనం మొలకెత్తింది. అదే సమయంలో వైసీపీ నుంచి tdpలో చేరిన ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడంతో మేడా అసంతృప్తి ఆగ్రహంగా మారింది. పార్టీ తరపున గెలిచిన తనకి మంత్రి పదవి ఇవ్వకుండా వైసీపీ నుంచి వచ్చిన ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం ఏంటి అంటూ సన్నిహితులు, ఇతర tdp నేతల దగ్గర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మేడాని బుజ్జగించేందుకు చంద్రబాబు రంగంలోకి దిగి మేడా తండ్రికి టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశమిచ్చారు. అయినా మేడా శాంతించలేదు. పార్టీ పట్ల అసంతృప్తిగానే ఉన్నారు. దీన్ని వైసీపీ తనకి అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంది. మేడా tdpని వీడి వైసీపీలో చేరేలా పావులు కదపడం మొదలుపెట్టింది. అయినా మేడా సందిగ్ధంలోనే ఉన్నారు. వైసీపీలో చేరాలా వద్దా ఆలోచనలో పడ్డారు. సరిగ్గా అదే సమయంలో kcr రంగంలోకి దిగి ఒక్క ఫోన్ కాల్తో మేడా tdpని వీడేలా చేశారట. అసలు మేడా కేసీఆర్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం ఏంటనేగా మీ డౌట్? మేడా పెద్ద కాంట్రాక్టర్. kcr సహకారంతో ఆయన తెలంగాణలో చాలా కాంట్రాక్టులు చేస్తున్నారట. మరి తనకి కాంట్రాక్టులు ఇచ్చిన kcr మాటకి ఆ మాత్రం విలువివ్వాలి కదా. అసలే tdp మీద అసంతృప్తి, దీనికి తోడు kcr ఫోన్ కాల్, ఇంకేముంది, మేడా వెంటనే tdpకి గుడ్ బై చెప్పేశారట. మొత్తానికి మేడా రూపంలో kcr చంద్రబాబుకి గిఫ్ట్ ఇచ్చారు. అయితే ఇది ఇంతటితో అయిపోలేదట. మరికొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలను tdpని వీడి వైసీపీలో చేరేలా చేస్తానని kcr jagan కి హామీ ఇచ్చారట. తాజాగా బొత్స మాట్లాడుతూ meda mallikarjun reddy మాత్రమే కాదని ఇంకా చాలామంది tdp నుంచి బయటకు వస్తారని అన్నారు. దీన్ని బట్టి చూస్తుంటే వైసీపీ కేసీఆర్తో కలిసి tdpకి షాకుల మీద షాకులిచ్చేలా ఉంది. చూద్దాం మరి ముందు ముందు kcr చంద్రబాబుకి ఎలాంటి గిఫ్టులిస్తారో ఏంటో.